బాబు పాపారావు బాబు, పాపారావు బాబు,
గట్టిగా అరవకురా బాబు, పాపారావులోనా ఏమన్నా సీరియస్ గా ఉన్నారు. అవును, నీ పొద్దున ఈదిలో జరిగిన సీన్ ఇంకా తెలీదా?
మరదే జోక్ అంటేనే ఆ బాధను దిగమింగడానికే కదరా నేను పొద్దున్న నుంచి పెగ్గమే పెగ్గ పెగ్గమే పెగ్గ తెగ మింగుతున్నాను.
ఇది మరీ బాగుంది రోయ్. వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుంటే మధ్యలో నీకెందుకు బాధ?
మరదే అమాయకత్వం అంటేనే. మన పాపారావు అంటే ఎవరు అనుకుంటున్నావు? సాక్షాత్తు మన మాజీ ముఖ్యమంత్రి మహానుభావుడు వైఎస్ లెక్క. ఆయన బతుకున్న నాలో రైతులందరికీ నీళ్ళ కరువు లేవు. మా పాపరావు ఉన్న నాలో మా బోట వాళ్ళకి నాటు సర కరువు లేదు. అలాంటి మహానుభావుని పట్టుకుని ఆ సాలే సూర్యంగాడు అన్ని మాటలంటే బాధన్నా వస్తారు, లేక కోపమన్నా వస్తారు.
ఒరే నారాయణ, ఏ మాత్రం బందరుకోలేను ఆ పాపారావు గారిని వెంటేసుకుని సొంత అన్న కొడుకైనా ఆ సూర్యగాడి మీదకే గొడవకి వెళ్ళేలా ఉన్నావు. ఏంది కథ?
మరదే విశ్వాసం అంటే మందొకడు తాగి మాట మరొకటితో మాట్లాడి నారాయణ. మందు పాపరా బాబుదే, మాట పాపరా బాబుదే. నువ్వు డబ్బులు ఇస్తే నేను వెళ్తా.
డబ్బులా? నేనెందుకు ఇవ్వాలి?
మరదే కామెడీ అంటేనే. నువ్వు పాపరావు అని పిలవగా నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నా బాడీ కరెంట్ లెక్కించుకోవాలరా.
ఆల్రెడీ నువ్వు తాగే ఉన్నావు కదరా.
వోల్టేజ్ డౌన్ అయిపోదు. ఛార్జింగ్ పెడితే తప్ప బండి కదలదు.
బాబు బాబు, ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేదు, నువ్వు తొందరగా బయలుదేరు.
వెళ్ళాలంటే బండి కదలాలి కదరా.
మరి కదులు.
మరదే ఎటకారం అంటేనే పెట్రోల్ అయిపోయిన బండి ఎట్టా కదులుద్రా?
ఓరి పెట్రోల్ మండిపోను. సరే ఓ పని చేయితేనే ఆ సారాకొట్టు దగ్గరికి వెళ్ళి నేను ఇమ్మన్నానని నీకు కావాల్సినంత తాగు, వెళ్ళు.
మరి అదే చమత్కారం అంటే. డబ్బులు లేదే నా ఈదు గుమ్మం కూడా ఎక్కొద్దని నా సారకుడు సుబ్బరాయుడు. నా యాది మనకు అసలే పోర్సు ఎక్కువ. డబ్బులు లేకుండా వాడు గుమ్మం ఎక్కినా ఒకటే, ఇక్కడ సచ్చినా ఒక్కటే.
ఇప్పుడు నన్ను ఎంతకీ ఏం చేయమంటారా బాబు? సిటీగా చిక్కులు మందు మంచింగు తెచ్చాను, ఈ మిగిలిన డబ్బులు. సర్లే ఇదిగో.